Ramachandrapuram అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో చిన్నారులు ఎప్పుడూ ఆడుతూ పాడుతూ పండుగలలో ఉత్సాహంగా పాల్గొనేవారు. ముఖ్యంగా వినాయక చవితి వస్తే గ్రామం అంతా వెలుగులతో మేళవింపుతో మునిగిపోయేది. అలాంటి సందర్భంలో చిన్నవాడైన అభినవ్ తన తాతయ్య దగ్గరికి వచ్చి అడిగాడు, తాతయ్య, మనం ఎప్పుడూ ఏ పని మొదలుపెట్టినా మొదట
వినాయకుణ్ణి పూజిస్తాం కదా, ఎందుకు మరి ఆయననే ముందుగా ఆరాధించాలి? ఆయనలో ఉన్న ప్రత్యేకత ఏంటి? వినాయకుడు అంటే ఏం గుణాలు ఉన్నవాడు అని అడిగాడు. తాతయ్య చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, అది చాలా మంచి ప్రశ్న బాబు. ప్రతి దేవుడికి ఆయనకంటూ ప్రత్యేకమైన శక్తులు, గుణాలు ఉంటాయి.
కానీ వినాయకుడు మాత్రం అన్నింటికంటే ముందు. ఎందుకంటే ఆయనలోని జ్ఞానం, సహనం, ధైర్యం, స్నేహం, కరుణ అన్నీ కలిసే ఉంటాయి. ఇవన్నీ మన జీవితం కోసం అవసరమైనవి. ఆ గుణాలను తెలుసుకోవడం కోసం నీకు ఒక పెద్ద కథ చెబుతాను. అభినవ్ కళ్ళు వెలిగిపోయాయి. తాతయ్య, కథ చెప్పండి, నేను వినడానికి సిద్ధమే. తాతయ్య
కొంచెం లోతుగా ఊపిరి పీల్చుకొని మొదలుపెట్టాడు. అయ్యా, వినాయకుడి గుణాలు ఒక్కొక్కటిగా చెప్పడానికి ఒక్కొక్క సంఘటన ఉంది. ఆ గుణాలు మనుషులు కూడా అలవరుచుకోవాలి. అప్పుడే మన జీవితంలో విజయాలు వస్తాయి. వినాయకుడి గురించి చెబుతుంటే అది ఒక జ్ఞానసాగర యాత్ర లాంటిది. తాతయ్య కథ మొదలుపెట్టాడు. వెంటనే ఇంటి ప్రాంగణంలో ఉన్న వేప చెట్టు కింద
అందరూ చేరారు. అభినవ్తో పాటు అతని చెల్లెలు, కొంతమంది స్నేహితులు కూడా వచ్చి కూర్చున్నారు. చిన్నపిల్లలు తాతయ్య కథలు వినడానికి ఎప్పుడూ ఆసక్తిగా ఉండేవారు. తాతయ్య అన్నాడు, చిన్నారులారా, వినాయకుడి గుణాలను చెప్పాలంటే ముందుగా ఆయన ఎవరు, ఎలా పుట్టారో తెలుసుకోవాలి. ఆయన శివ పార్వతులకు కుమారుడు. పార్వతీదేవి తన భక్తితో చేసిన ప్రతిమకు శివశక్తి
లభించడంతో ఆ ప్రతిమ జీవం పొంది వినాయకుడయ్యాడు. అందువల్ల ఆయనకు మాతృభక్తి అతి ముఖ్యమైన గుణం. మాతృభక్తి అంటే వినాయకుడు ఎప్పుడూ తన తల్లి మాటే గౌరవించేవాడు. ఒకసారి శివపార్వతులు తన కుమారుడకు వినాయకుడు కుమారస్వాములకు ఒక పరీక్ష పెట్టారు. ఈ లోకం మొత్తాన్ని ఎవరు తొలుత చుట్టి వస్తారో వారికి ప్రత్యేకమైన బహుమతి
అని. కుమారస్వామి వెంటనే తన వాహనమైన మయూరాన్ని ఎక్కి బయలుదేరాడు. కానీ వినాయకుడు మాత్రం నిశ్చలంగా కూర్చున్నాడు. అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు ఆయన తన తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేశాడు. నా ప్రపంచం అంతా మీరిద్దరే అని అన్నాడు. అది చూసిన దేవతలందరూ ఆయన జ్ఞానానికి ఆశ్చర్యపోయారు. అలా ఆయనకు జ్ఞాన పరమేశ్వరుడు అనే బిరుదు వచ్చింది. జ్ఞానం.
వినాయకుడు పెద్ద తల, పెద్ద చెవులు ఇవన్నీ ఆయన శ్రద్ధ, జ్ఞానంకి సూచికలు. ఏ విషయం విన్నా లోతుగా ఆలోచించి అర్థం చేసుకునే శక్తి ఆయనలో ఉంది. ఒకసారి ఋషులు యజ్ఞం చేస్తున్నారు. కానీ ఆ యజ్ఞంలో సమస్యలు వచ్చాయి. అప్పుడు వినాయకుడిని పూజించగా అన్ని అడ్డంకులు తొలగిపోయాయి. అందుకే ఆయన్ని విఘ్నేశ్వరుడు అని పిలుస్తారు. అంటే అడ్డంకులను
తొలగించేవాడు అని.
సహనం. వినాయకుడు ఏ పరిస్థితిలోనైనా ఆత్మస్థైర్యం కోల్పోడు. ఆయన శరీరం రూపమే దానికి నిదర్శనం. చిన్న కాళ్ళు, పెద్ద పొట్ట, ఏకదంతం ఇవన్నీ ఆయన సహనానికి ప్రతీకలు. ఒకసారి చంద్రుడు ఆయనను ఎగతాళి చేశాడు. వినాయకుడు కోప్పడకుండా సహనంతోనే ఆయనకి పాఠం నేర్పాడు. అది వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదు అనే
సాంప్రదాయం అయ్యింది. స్నేహం మరియు కరుణ. వినాయకుడు ఎప్పుడూ అందరితో స్నేహం చేయాలనే మనసు. ఎలుక వంటి చిన్న జీవిని తన వాహనంగా ఎంచుకోవడం ఆయన సామాన్యుల పట్ల ఉన్న కరుణ. చిన్నదైనా బలహీనమైనదైనను ఉపయోగపడగలదే అనే ఆయన మనకు నేర్పించాడు. ధైర్యం. వినాయకుడు ఎప్పుడూ భయపడడు. ఎంతటి అడ్డంకి వచ్చినా
ధైర్యంగా ఎదుర్కొని దాన్ని తొలగిస్తాడు. అందుకే కొత్త పనిని ప్రారంభించే ముందు ఆయన్ని ఆరాధిస్తారు. తాతయ్య ఈ గుణాలు వివరించగా పిల్లలంతా మంత్రముగ్ధులయ్యారు. అభినవ్ అప్పుడు మెల్లగా అన్నాడు, తాతయ్య, మీరు చెప్పిన గుణాలు చాలా బాగున్నాయి. కానీ ఇవి మన జీవితంలో ఎలా ఉపయోగపడతాయి? పిల్లలు, పెద్దలు వీటిని ఎలా నేర్చుకోవాలి? తాతయ్య
చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, బాబు, అదే ఇప్పుడు చెబుతాను. వినాయకుడి గుణాలను మనం పాటిస్తే జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. ఆ విషయాన్ని అర్థం చేసుకోవడానికి కొన్ని మహర్షుల కథలు చెబుతాను, వినండి. తాతయ్య వేప చెట్టు నీడలో కూర్చొని కథను కొనసాగించాడు. బాబులారా, వినాయకుని గుణాలు కేవలం పుస్తకాల్లో చదవడం కోసం కావు.
మహర్షులు, ఋషులు స్వయంగా అనుభవించిన సంఘటనల్లో ఆయన గుణాలు బయటపడతాయి. కొన్ని కథలు వినండి, చెబుతాను. వేదవ్యాసుని మహాభారతం. ఒకసారి మహర్షి వేదవ్యాసుడు మహాభారతం అనే మహాగ్రంథాన్ని రాయాలని నిర్ణయించుకున్నాడు. అది కేవలం ఒక కథ కాదు, అది ధర్మాధర్మాల మధ్య సమరం, మనుషుల జీవిత సత్యాలు. అంత పెద్ద గ్రంథం
వ్రాయడానికి ఒక లేఖకుడు కావాలి. అప్పుడు బ్రహ్మదేవుడు చెప్పాడు, ఈ పని వినాయకుడు చేతుల్లేక మరెవ్వరూ చేయలేరు అని. వినాయకుడు వ్రాయడానికి అంగీకరించాడు. కానీ ఒక షరతు పెట్టాడు. వేదవ్యాస మహర్షి, మీరు ఆగకుండా చెప్పాలి, నేను ఆగకుండా వ్రాస్తాను. మీరు ఆగితే నేను వ్రాయను. వేదవ్యాసుడు బుద్ధిమంతుడు. ఆయన కూడా ఒక షరతు పెట్టాడు.
మీకు అర్థమయ్యాకే రాయాలి. అలా ఇద్దరి మధ్య మహాప్రయాణం మొదలైంది. వ్యాసుడు శ్లోకాలను చెప్పేవాడు. కానీ కొన్ని క్లిష్టమైన శ్లోకాలను చెప్పేవాడు. వినాయకుడు ఆలోచించి వ్రాసేవాడు. అంతలో వ్యాసుడు తర్వాత శ్లోకాలు తయారు చేసుకునే సమయం దొరికేది. దీంతో మహాభారతం పూర్తయింది. అక్కడి నుంచి వినాయకుడు లేఖనకర్త, జ్ఞానదాయకుడుగా ప్రసిద్ధి
చెందాడు. ఇక్కడ మనకు ఒక గుణం తెలుస్తుంది. సహనం మరియు జ్ఞానం కలిసి ఉండాలి.
అగస్త్య మహర్షి పరీక్ష. ఒకసారి అగస్త్య మహర్షి విద్యార్థులకు పాఠం చెబుతున్నారు. కానీ వారికి అడ్డంకులు వస్తూనే ఉన్నాయి. ఎవ్వరూ శ్రద్ధగా వినడం లేదు. కొందరు మధ్యలో వదిలి వెళ్ళిపోతున్నారు. అప్పుడు అగస్త్యుడు వినాయకుడిని ప్రార్థించాడు. ఓ విఘ్నేశ్వర,
నా శిష్యులకు ధ్యానం, శ్రద్ధ కలిగేలా దయచేయి. వెంటనే వినాయకుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన కేవలం ఒక చిరునవ్వు చిందించగానే విద్యార్థులు మనసులో శ్రద్ధ, ఏకాగ్రత పెరిగిపోయింది. వారు ఆ పాఠాలను మళ్ళీ శ్రద్ధగా విన్నారు. ఇక్కడ ఆయన గుణం విఘ్నాలను తొలగించే శక్తి. వాల్మీకి మహర్షి సంఘటన. ఒకసారి వాల్మీకి మహర్షి ధ్యానంలో కూర్చొని ఉన్నాడు.
ఆయన మనసులో కొన్ని అనుమానాలు వచ్చాయి. ఈ లోకమంతా పాపాలతో నిండిపోయింది. ఇక్కడ ధర్మం ఎలా నిలబడగలదు? ఆయనకు సందేహం వచ్చి మనసు భ్రాంతిలో పడ్డాడు. అప్పుడు వినాయకుడు అతనికి స్వప్నంలో ప్రత్యక్షమయ్యాడు. మహర్షి, ధర్మం అంటే కేవలం పెద్ద యజ్ఞాలు కాదు, చిన్న చిన్న సత్సంగతులు, మాతృభక్తి, కరుణ, ఇవే నిజమైన ధర్మం
అని చెప్పాడు. దీంతో వాల్మీకి హృదయం ప్రశాంతమైంది. ఇక్కడ గుణం జ్ఞానం మరియు ధర్మబోధ. ఋషుల యజ్ఞం. ఒకసారి ఋషులందరూ ఒక మహాయజ్ఞం ప్రారంభించారు. కానీ మొదటి రోజే ఎన్నో విఘ్నాలు వచ్చాయి. అప్పుడు ఋషులు ఒకే మాట అన్నారు, ముందుగా వినాయకుడిని పూజిద్దాం. వినాయకుడి పూజ స్వీకరించగానే అన్ని అడ్డంకులు తొలగిపోయాయి. యజ్ఞం విజయవంతమైంది.
ఇక్కడ గుణం సంకల్ప బలం మరియు విఘ్న నివారణ. తాతయ్య చెప్పి ఆగి అన్నాడు, చూడండి బాబులారా, ఈ కథలన్నింటిలో వినాయకుడి గుణాలు ఒక్కసారే కనిపిస్తాయి. సహనం, జ్ఞానం, ధైర్యం, విఘ్న నివారణ, కరుణ, ఇవన్నీ మన జీవిత పాఠాలే. అభినవ్ కళ్ళు మెరుస్తూ అన్నాడు, తాతయ్య,
ఇవన్నీ మహర్షుల కాలంలో జరిగాయి. కానీ మనలాంటి సాధారణ గ్రామస్తులు వినాయకుడి గుణాలను ఎలా సహాయపడతాయి? తాతయ్య నవ్వుతూ అన్నాడు, చాలా మంచి ప్రశ్న బాబు. ఇప్పుడు నేను ఒక గ్రామంలో జరిగిన నిజ జీవిత సంఘటన చెబుతాను.
నేను చెప్పబోయే కథ మన పక్క గ్రామంలో జరిగినదే.
కృష్ణవేణి అనే మహిళ తన ఇద్దరి పిల్లలతో చిన్న ఊరిలో జీవించేది. ఆమె భర్త రోగంతో చనిపోయాడు. ఇల్లు నడవడం చాలా కష్టమైంది. ఆమె కష్టపడి పంట పొలాల్లో పనిచేసేది. కానీ అప్పటికీ ఇంట్లో కడుపు నిండా తినడానికి సరిపడేది కాదు. ఆమె పిల్లల్లో చిన్నవాళ్లే. ఒకరోజు ఆమె కుమారుడు తల్లిని అడిగాడు, అమ్మా, మన ఇల్లు ఎందుకింత కష్టాల్లో ఉంది? ఎప్పుడైనా మనం సంతోషంగా జీవించగలమా?
కృష్ణవేణి కన్నీళ్లు తుడుచుకుంటూ చెప్పింది, బాబు, మనం దేవుణ్ణి ప్రార్థిస్తే ఆయన తప్పక దారి చూపిస్తాడు. ముఖ్యంగా వినాయకుడిని మన అడ్డంకులను తొలగించే దేవుడు. ఆయనపై నమ్మకం ఉంచుదాం. అదే సంవత్సరం గ్రామంలో వినాయక చవితి ఉత్సవం జరుగుతుంది. ప్రతి వీధిలో పిల్లలు పెద్దలు కలిసి ఒక విగ్రహం కోసం ఏర్పాటు చేశారు.
కానీ కృష్ణవేణి దగ్గర విగ్రహం కోసం డబ్బులు లేకపోయింది. అయినా ఆమె తన ఇంట్లో మట్టి తీసుకొని చిన్నదైన వినాయకుడి విగ్రహాన్ని తయారు చేసింది. ఆ విగ్రహం ఎంతో చిన్నదైనా ఆమె భక్తి ఎంతో గొప్పది. ఆమె పిల్లలు కూడా సంతోషంగా రంగులు వేసి అలంకరించారు. వారు భక్తితో పూజ మొదలుపెట్టారు. ఆ రాత్రే ఆమెకు ఒక అద్భుతమైన స్వప్నం వచ్చింది. వినాయకుడు చిరునవ్వుతో ప్రత్యక్షమై చెప్పాడు, కృష్ణవేణి, నీ
భక్తి అమూల్యం.
నీవు చేసిన చిన్న విగ్రహం నాకు ఎంతో ప్రియం. ఇకపై నీ జీవితంలో అడ్డంకులు తొలగుతాయి. ధైర్యంగా ఉండు. ఆమె ఉదయం లేచి ఆశ్చర్యపోయింది. ఆ రోజు నుంచి ఆమె జీవితం మారడం మొదలైంది. పంట పొలంలో అనుకోకుండా మంచి దిగుబడి వచ్చింది. గ్రామ పెద్దలు ఆమె కష్టాన్ని గుర్తించి సహాయం చేశారు. పిల్లలకు చదువుకోవడానికి అవకాశం లభించింది. అన్నీ ఒక్కటిగా మారిపోయాయి.
ఈ సంఘటన చూసి గ్రామస్తులందరూ ఒకే మాట చెప్పారు. భక్తి నిజమైనదైతే దేవుడు మనకు తప్పకుండా సహాయం చేస్తాడు. వినాయకుడు కేవలం విగ్రహం కాదు, ఆయనలోని గుణాలు మన జీవితంలో నింపుకోవాలి. అందువల్ల ప్రతి సంవత్సరం ఆ గ్రామంలో చిన్న పెద్ద అందరూ ముందుగా కృష్ణవేణి ఇంట్లోనే పూజ చేసి తర్వాత తమ తమ పండగలు చేసుకోవడం ప్రారంభించారు. పిల్లలకు సందేశం.
తాతయ్య కాసేపు ఆగి పిల్లల్ని చూసి అన్నాడు, చిన్నారులారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే భక్తి చిన్నదైనా గొప్పదే. మనం వద్ద ఎంత సంపద ఉన్నదనేది ముఖ్యం కాదు, మన మనసులో ఉన్న శ్రద్ధ, విశ్వాసమే ముఖ్యమైంది. వినాయకుడు ఎల్లప్పుడూ అలా మన అడ్డంకులను తొలగిస్తాడు. అభినవ్ కళ్ళు ఆనందంతో మెరుస్తూ అన్నాడు, తాతయ్య, నిజంగా గొప్ప కథ.
కానీ వినాయకుడి గుణాలు అన్నీ కలిపి మనం ఎలా పాటించాలి, వాటిని సులభంగా గుర్తుంచుకోవడానికి మీరు చెప్పగలరా? తాతయ్య చిరునవ్వు చిందిస్తూ అన్నాడు. అవును బాబు, ఇప్పుడు నేను నీకు వినాయకుడి గుణాలు సమగ్రంగా చెబుతాను. అవి మన జీవితానికి మార్గదర్శకాలు. వినాయకుని ప్రథమ గుణాలు: మాతృభక్తి, తల్లిదండ్రుల గౌరవించడం, వారి మాట వినడం, జ్ఞానం, ఆలోచించి
అర్థం చేసుకొని సరైన నిర్ణయాలు తీసుకోవడం, సహనం, ఎన్ని కష్టాలు వచ్చినా ఓర్పుతో ఉండడం, ధైర్యం, సమస్యలను ఎంత పెద్దదైనా భయపడకుండా ఎదుర్కోవడం, విఘ్న నివారణ, అడ్డంకులను జ్ఞానం శక్తితో తొలగించడం, కరుణ, చిన్నవారికి బలహీనులకు సహాయం చేయడం, స్నేహం, అందరితో కలిసిమెలిసి ఉండడం, సంకల్ప బలం, మొదలుపెట్టిన పనిని పూర్తి అయ్యే
వరకు నిశ్చయంగా ఉండడం, ధర్మబోధ, నిజాయితీగా న్యాయంగా జీవించడం, ఆనందం, చిరునవ్వుతో సంతోషంగా ఇతరులకు ప్రేరణ కావడం. మన జీవితంలో ప్రతిరోజు చిన్న చిన్న పనుల్లో ఆయన గుణాలను అనుసరించగలిగితే అదే నిజమైన భక్తి. పిల్లలంతా మురిసిపోయి చేతులు జోడించి వినాయకుని పేరు జపించారు. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. తాతయ్య చిరునవ్వుతో అన్నాడు, అది మీ జీవితానికి
రక్షణ వచనం అవుతుంది అని.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.